Welcome to N S five news. Congress party అభ్యర్థిని గెలిపించే బాధ్యత మీది, సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేసే బాధ్యత మాది. చౌదరిగూడలో కాంగ్రెస్ పార్టీలోకి చేరికల సందర్భంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం చౌదరిగూడ గ్రామంలో గ్రామ మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ దంపతులు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ రోజు గ్రామంలోని వారి అనుచరులను భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి చేర్పించారు. ఈ చేరికలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్టా ఆంజనేయులు గౌడ్ అధ్యక్షతన మండల కాంగ్రెస్ అధ్యక్షులు కర్రె రాజేష్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గార్ల ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి సమక్షంలో జరిగాయి. ఈ చేరికల అనంతరం నాయకులు మాట్లాడుతూ మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని భారీ
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈ ప్రాంతంతో దాదాపు ముప్పై సంవత్సరాలుగా నాకు అనుబంధం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు కానీ అందరితో కూడా ప్రతి ఒక్కరితో అనుబంధం ఉన్నటువంటి ప్రాంతం. ఈనాడు నిజంగా చూస్తే మొట్టమొదటిసారి వన్ సైడ్ అయినట్టు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉన్నట్టు కనిపించేటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఈరోజు ఈ ప్రాంతం కనిపిస్తూ ఉంది.
ఏ పార్టీ నాకు ఇక్కడ ఉందని అనిపించదు. ఒకటే పార్టీ ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీ. ఇదే విధంగా అసెంబ్లీ ముందు జరిగిన నిజంగా కూడా సంతోషంగా ఉంటుండే. కానీ ఈరోజు రావడం మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలనలో భాగంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన పార్లమెంట్ సభ్యులుగా ఉండడం అనేది మన అదృష్టం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు మీరు కూడా ఆశించారు. ప్రజలను దోసుకొని ప్రజల రక్తం దాగి తెలంగాణ
మండల్ చౌదరిగూడ విలేజ్లో మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ గారి ఆధ్వర్యంలో, అలాగే కట్ట ఆంజనేయులు గ్రామ శాఖ అధ్యక్షుని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అన్న గారికి, మరియు ఇటు ఉన్న వార్డు మెంబర్లు అందరూ, సీనియర్.
మన ఘట్కేసర్ మండల్ అధ్యక్షుడైన రాజేష్ అన్న గారికి, మన ఈ చౌరడ గ్రామ పంచాయతీ కట్టాంజయ్య గారికి అధ్యక్షుడికి, అదేవిధంగా ఇక్కడ వార్డు సభ్యులకు, మన గ్రామంలోని ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు చాలా సంతోషం. మనము సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున అందరం కలిసికట్టుగా మంచి మెజార్టీ మన గ్రామం నుంచి ఒక రెండు వేల మెజార్టీ ఇవ్వాలని నేను గ్రామస్తులని, మహిళని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. మంచి పెద్ద ఎత్తున ఈ
మళ్ళా బీఆర్ఎస్ అనేది కనిపించకుండా జై, బీఆర్ఎస్ జెండా మాత్రం ఎగరొద్దు. ఆ పార్టీ పోయింది, రద్దు చేసిన పార్టీని తెలంగాణలో మొత్తం కూడా చేర్చండి. కాంగ్రెస్ పార్టీ పార్టీ జెండా ఎగరేయండి. గ్రూపులకు అతీతంగా పనిచేద్దాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం. రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరిచి ప్రజా పాలనకు మద్దతుగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి చౌదరి కూడా.
ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు పాపం మా అవ్వలకు నాలుగు వేల పింఛను ఇస్తామని చెప్పినాం. నాలుగు వేల పింఛని ఎన్నికలైన తర్వాత నాలుగు మాసాలే అయ్యింది గవర్నమెంట్ వచ్చి, రెండు వేలను నాలుగు వేలు చేస్తామని ఎన్నికల ముందు చెప్పినాం. ఖచ్చితంగా కూడా నాలుగు వేల రూపాయలు ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. దానితో పాటు.
గ్రామ ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మన గ్రామ సర్పంచ్ వెంకటే సర్పంచ్ బైర్రాములు గారు.